నమస్కారం అండి. మరి ఎన్నో విలువైన సమాచారం, విద్యా సంబంధించిన విషయాలు, ఇంకా ఎంతో విజ్ఞాన సంబంధించిన విషయాలు అన్నీ కూడా మన ఛానల్లో తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఇంక మనం వీడియోలోకి వద్దాం. ఏంటంటే యాపిల్ కంపెనీ మనందరికీ తెలుసు కదండి. యాపిల్ కంపెనీ మరి కిడ్స్ కొరకు ఒక వాచ్ చేసింది. అది చాలా ప్రత్యేకతలు కలిగి చాలా మంచి ఫీచర్స్తో పిల్లలకి ఎంతో భద్రత కలిగించే విధంగా చాలా చక్కగా మంచి ఫీచర్స్తో ఉందటండి. అందుకనే దాని గురించి ఒక వీడియో చేయాలనిపించింది. అవేంటో ఒకసారి మీరు కూడా చూడండి. మరి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చక్కగా చూస్తే ఈ ఈ వాచ్ మీ పిల్లలకి తప్పకుండా కొనివ్వాలనే మీకు కూడా అనిపిస్తుంది. మరి చూద్దామా? యాపిల్ వాచ్ ఫర్ కిడ్స్ setup మన దేశంలో అందుబాటులోకి వచ్చిందండి. ఇది పిల్లలకు ఉద్దేశించిన యాపిల్ వాచ్. పెద్దవాళ్ళు సెటప్ చేయడానికి వీలు కల్పిస్తూ cellular variant Apple smart watch ఉన్నట్టయితే దీని సాయంతో ఐఫోన్ లేకపోయినా కుటుంబ సభ్యులు, స్నేహితులతో కనెక్ట్ కావచ్చు. ఇంకా దీంతో కాల్స్ చేయొచ్చు, మెసేజ్లు పంపించవచ్చు. అయితే కాల్ చేయడానికి ఆయా కాంటాక్ట్లకు తల్లిదండ్రుల ముంద తల్లిదండ్రులు ముందస్తుగా పర్మిషన్ ఇవ్వాలండి, అనుమతి ఇవ్వాలి. చూసారా ఎంత చక్కగా ఆ వాచ్లో పెట్టాడో. తల్లిదండ్రులు వీళ్ళు ఎవరికైనా కాల్ చేయాలంటే తల్లిదండ్రుల అనుమతి ఆ కాంటాక్ట్ నుంచి తీసుకోవాలన్నమాట. అయితే అప్పుడే ఎప్పుడు తల్లిదండ్రుల అనుమతి ఇచ్చినప్పుడే పిల్లలు వాచ్లో వాటిని యాక్సెస్ చేయడం సాధ్యమవుతుంది. ఈ యాపిల్ వాచ్ ఫర్ కిడ్స్ పిల్లల భద్రతకు ప్రాధాన్యత ఇచ్చింది. మరి నేటి కాలంలో పిల్లలు పిల్లలకే కాదులేండి, పెద్దలకు కూడా భద్రత ఏమీ లేదు. మరి చాలా భయంకరంగా ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అందులో సైబర్ క్రైమ్స్ మరీ ఎక్కువైపోయాయి. కాబట్టి చీటింగ్స్ ఇవన్నీ కూడా బాగా ఎక్కువైపోయినాయి కదండి. కాబట్టి ఇది పిల్లలకు చాలా భద్రతగా, చాలా సెక్యూర్గా ఉంటుందన్నమాట. అత్యవసర సమయ సమయంలో ఫోన్ చేయడానికి ప్రత్యేక నెంబర్ ఒకటి ఇస్తాడు. ఇప్పుడు ఎమర్జెన్సీ కాల్స్కి ఒక స్పెషల్ నెంబరు ఉంటుంది. ఇంటికి సురక్షితంగా చేరడానికి యాపిల్ మ్యాప్స్ కూడా ఉంటాయి. మ్యాప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కుటుంబ సభ్యులను గుర్తించడానికి, వారి ప్రస్తుత లొకేషన్ను షేర్ చేయడానికి ఫైండ్ పీపుల్ వంటి ఫీచర్లు అందుబాటులో ఉంటాయి.
Find find fee find people అంటే వాళ్ళు ఎక్కడున్నారు అనేది మనము ఇందులో తెలుసుకోవచ్చు అన్నమాట. లొకేషన్ కూడా షేర్ చేసుకోవచ్చు, మ్యాప్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇందులో యాక్టివిటీ రింగ్స్ అని పెట్టాడండి. ఈ యాక్టివిటీ రింగ్స్ ద్వారా పిల్లలు తమ ఫిట్నెస్ లక్ష్యాలను కూడా పరిశీలించుకోవచ్చు. గత నెల ఎంత బరువు ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉంది, వెయిట్ లాస్ అయ్యానా లేకపోతే గెయిన్ అయ్యానా, ఇలాంటివన్నీ వాళ్ళ ఫిట్నెస్ లక్ష్యాలు కూడా, గోల్స్ కూడా ఇందులో చూసుకోవచ్చు. అంతేకాకుండా యాక్టివిటీ షేరింగు, ఇన్విటేషన్స్ని పంపడం ద్వారా స్నేహితులకు సవాల్ కూడా, అంటే చిన్న చిన్న ఛాలెంజ్లు కూడా ఫ్రెండ్స్తో చేయొచ్చు అన్నమాట. వీటన్నిటిని తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టే వీలు ఉండడం విశేషం. చూడ చూసారా, ఈ మధ్య ఫోన్స్లో పిల్లలు ఏం చేస్తున్నారో ఏం చూస్తున్నారో ఏమీ తెలియదు. కానీ ఈ ఫోన్ ద్వారా ప్రతిదీ కూడా తల్లిదండ్రులు విజిలెన్స్లో ఉంటుందన్నమాట. తల్లిదండ్రులు పిల్లల్ని కనిపెట్టవచ్చు, వాళ్ళు ఈ ఫోన్లో ఏం చేస్తున్నారు, ఏ ఫెసిలిటీ వాడుకుంటున్నారు అనేది ఖచ్చితంగా తల్లిదండ్రులు ఒక కంట కనిపెడుతూ ఉంటారు. ఇంకా స్కూల్ టైము మోడ్ను ఆన్ చేస్తే, స్కూల్ టైం అనే ఒక మోడ్ని ఆన్ చేస్తే నోటిఫికేషన్లు ఏవి కూడా అందవటండి. Do not disturb option on అవుతుంది. యాపిల్ వాచ్ సిరీస్ ఫోర్ లేదా ఆ తర్వాత వెర్షన్లో తాజా వాచ్ ఓఎస్ ఐఓఎస్తో కూడిన ఐఫోన్ ఎయిట్ లేదా ఆ తర్వాత ఫోన్తో జత కలిసిన యాపిల్ వాచ్ ఎస్ఈ పరికరాల్లో ఈ యాపిల్ వాచ్ ఫర్ కిడ్స్ ఫీచర్స్ని వాడుకోవచ్చండి. మరి చూసారా, ఎంత పిల్లలకి సెక్యూరిటీ సెక్యూరిటీగా ఉండి ఇన్ని ఫీచర్స్ కలిగి తల్లిదండ్రులు విజిలెన్స్లో ఉండి పిల్లలకి భద్రతను కల్పిస్తూ మరి ఎన్నో అవసరాలకి ఇది ఉపయోగపడుతూ ఉండే ఇలాంటి యాపిల్ వాచ్ని మరి మీ పిల్లలకు కూడా మీరు కొనివ్వండి. మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.